మరో 2 రోజుల్లో 2024 సంవత్సరం ముగించుకుని 2025 సంవత్సరంలోకి చొరబడుతున్నామండి. అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. జరిగిన సంవత్సరం అంతా గడుపుకుని మంచి చెడుల నిమిత్తం గృహంలో ప్రేయర్ ఏర్పాటు చేసామండి.
3 నెలలు, 3 నాలుగో నెలలోనండి, సంవత్సరంలో నాలుగో నెల ఐదో నెలనండి. మా చెల్లెలు గారి కుమారుడికి, నాకైతే తెలియదండి, నేను ఆ పోటీల సీజన్లో ఉన్నాను. సీజన్ అయిపోయింది, ఇంటికాడ ఉన్నాను. ఆ రోజు ఉన్నప్పుడు శనివారం నాడు పొద్దుటే పిడిచి వచ్చి లోన మంచం మీద డబుల్ బెడ్ మంచం ఉందండి వాళ్ళ ఇంట్లో. ఆ మంచం మీద కొట్టేసుకున్నాడు. అంతకుముందు వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళి ఇడ్లీ ఇచ్చాడంటండి. ఇడ్లీ ఇచ్చినప్పుడు ఇడ్లీ పొట్లం పుచ్చుకున్నాడంటే బాగానే పుచ్చుకున్నాక మళ్ళీ 10ంటికి హరీష్ ఇంకా బయటకు రాలేదేంటని వెళ్ళాడంటండి. వెళ్ళేటప్పటికి ఒక బెగలాగేసుకుని గోడ కట్టి కొట్టేసుకున్నాడంటండి. పిడిచి వచ్చేసి వాళ్ళ నాన్నగారు లేడండి. అమ్మ నువ్వు జడకు ధైర్యంగా ఉండు అన్నాడు. ఏంటంటే అన్నయ్యకి పిడిచి వచ్చిందంటే అనేటప్పటికి ఇక నాకు ఏమైపోయిందో నా జీవితం అయితే నాకే తెలియదు కదండి, దేవుడికి తెలుసు. అటు రీతిగా నేను అద్దెబెదలాడుతా కాకుండా ఇంట్లో డబ్బులు ఉంటే ఒక 20,000 పుచ్చుకుని వెళ్ళిపోయానండి. నేను వెళ్ళిపోయేటప్పుడు మా కుమారుడు కూడా బండికి వెళ్ళాడు, కుమారుడు కూడా వచ్చేసాడు. ఇలాగ హరీష్ బాగాలేదంటే బాగా వచ్చానని ఇద్దరం కలిసి వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయేటప్పటికి ధర్మ హాస్పిటల్లో నుండి అసలు చాలా పద్ధతిగా ఉందండి నా బిడ్డ. రెండో బిడ్డ గురించి అయితే చెప్పలేకపోతున్నాము. ఈ బిడ్డ అయితే ఇక్కడ నెలకొందే ఉంటాడండి, ఎవరికి తెలియదు ఆ బిడ్డ గురించి. అంత వినయంగా కూడా పెరిగాడు, అంత వినయంగా పశువుల డాక్టర్ కూడా చదివాడు. అయితే ఆ బిడ్డ గురించి ఎంతమంది 2 ఆటోల జనం కుర్రాళ్ళు కట్టించుకుని వచ్చేసారండి హాస్పిటల్గా. ధర్మ హాస్పిటల్లో పిడిసి అంటేనండి మా అబ్బాయి సెలవులో గట్రా తీసాడండి. ఎంత ఎత్తున బెడ్కి ఎంత ఎత్తున ఎగిరిపోయేవాడండి, ఎగిరిపోయేవాడు. అలాగే వైద్యం చేసి అక్కడ మా వాళ్ళకు తీసుకెళ్ళిపోమన్నారంటే ఏలూరు తీసుకెళ్ళకుండా ఏం చేశారు, సాయిపూర్తిలో తీసుకొచ్చి నాకు చెప్పారు కదండి. నేను వెళ్ళాను. అక్కడ కూడా వేలూరే తీసుకెళ్దామని మా మరిది గారు సిద్ధపడిపోడండి. దేవుడి కృప ఎలాగుంటే అలా జరుగుతుంది, ఆయన ఇష్టం, ఆయన ఇచ్చిన బిడ్డ. నాకైతే కాలేజీ ఆడతలేదు, ఒళ్ళు ఎసలేని అన్నంలాగా ఉడికిపోతుంది. దేవుడి కృప ఎలాగుంటే అలా జరుగుతుంది. మనకు దక్కే అదృష్టం ఉందనుకో దక్కుతాడు, లేదంటే లేదు. మన సాయి చేతిలో డబ్బులు చేద్దాం దొరకరు, అలా నువ్వు ఆఫ్ చేయను వాళ్ళ ఉంచేద్దాం, ఆ సాయిపురతులని చూపిద్దామని. నేను అప్పుడు వెళ్ళి లోనికి వెళ్ళి డాక్టర్ గారి దగ్గర ఐసీలో పెట్టారండి. ఐసీలో పెట్టినాడు అయ్యగారండి, నా కుమారుడికి పర్లేదంటారా, మరి ఇంకా ఏమేమో చెప్తున్నారండి అయ్యగారు అంటే, పర్లేదమ్మా మా సాయి చేతిలో మేము చేస్తామన్నారండి. ఆ రోజంతా ఐసీలో ఉంచారు.
ఇది ఎంత వస్తుంది సైజు?
నాకున్న మేలులు చేసితివి,
కాజా ఉందిగా.
ఎన్ని అయితే సార్? ఎంతమంది ఉన్నారు?
3 కేజీలు 3 కేజీలు ఇయ్యి, 3 కేజీలు అయ్యి.
జనం ఎంతమంది ఉన్నారు?
ఒక 60 మంది 70 మంది వస్తారు. ప్రార్థనకు వచ్చిన తోటి సోదరులందరికీ కూడా అల్పాహారం కింద మిక్సరీ కాజు అయితే తీసుకొచ్చామండి. ఈరోజు ప్రార్థన అంతా చాలా బాగా జరగాలని అయితే కోరుకోండి. ఇంకా దైవజనులకైతే ఆహారం విషయంలో కూడా అమ్మగారు లలిత అన్ని దగ్గరుండి చూసుకున్నారు. అదేవిధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని అయితే లైక్ చేయండి. మరొకసారి అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్. అడ్వాన్స్గా కొత్త సంవత్సరంలోకి ప్రవేశించే ముందు పాత సంవత్సరంలోనే మంచి చెడులను అన్నీ వదిలేసి అందరం కూడా పరిశుద్ధమైన మనసుతోటి మంచితనంతో 2025 సంవత్సరంలోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Advance happy new year friends. అదేవిధంగా అందరూ కూడా మన ఛానల్ తరపున అందరినీ కూడా విష్ చేయండి.
పూర్వకముగా ఆయన నరులకు బాధనైనను కలుగజేయుడు. ఎప్పుడు కూడా ఈ బాధ అలాగనే ఉంటుందంటే ఉండదు. ఎప్పుడు కూడా ఐకిక విచారం ఉంటుందంటే ఉండదు. ఎప్పటికీ కూడా నీకు నెమ్మది దూరంగా ఉంటుందంటే ఉండదు. ఏదో ఒక రోజున ప్రభు నీ మీద కనికరం చూపిస్తాను. ఏదో ఒక దినాన దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీ జీవితంలో సంతోషం అనేది, నెమ్మది అనేది కలుగు చేస్తాడు. అందుకనే ఇక్కడ మరి ఈ మాటలో అంటున్నాడు చూడండి, ఆయన చూడండి, బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. తన కృపా సమృద్ధిని బట్టి
ప్రభా అయా మరి డబ్బులు ఉన్నప్పుడు కూడా, లేకపోతే వైద్యులు ఉన్నప్పుడు కూడా ఆయన అది ఏమాత్రం కూడా మరి ప్రయోజనం కాదు. ఎందుకంటే నీ యొక్క మీరు చేసే యొక్క మేలులు, మీరు చేసినటువంటి యొక్క స్వస్థత, మీరు కార్చిన యొక్క రక్తము, మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగుతున్నది. అలాగ మరి ఆ కుమారుడు విషయంలో మీరు ఎంతో మేలు చేశారు. అందరూ కూడా మీ స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
ప్రేయర్కు విచ్చేసిన సోదరి సోదరుమణులకు, సంఘ కాపరి గారికి, దైవజనులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములు. లలిత విలేజ్ ఛానల్ చెప్తున్నాం.